హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు చిక్కుడుకాయ పచ్చడి, చిక్కుడుకాయ ఆవకాయ అండి. ఇవి మన చెట్టు చిక్కుడుకాయలు, ఆల్రెడీ చెప్పాను కదా. ఇప్పుడు మమ్మీ చెప్తారు ఎట్లా పట్టుకోవాలి ఏంటనేది. ఇప్పుడు చూద్దాం.
కాయలు చూడండి, అసలు ఎంతంత ఇత్తనాలు. ఈ కాయ చిక్కుడుకాయలు మేము అసలు ఎంత రుచిగా ఉంటుందో, నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. కాయ చూసేదానికి పచ్చడి పట్టాలనిపిస్తుంది. ట్రిప్పుకి 3 కేజీలు పైనే వస్తున్నాయండి. ఇవి 2.5 కేజీలు పైనే ఉన్నట్టున్నాయి. మేము తూకం తీయలేదు,
అంతే ఉంటాయి.
బరువు ఉంది కదా. 2 కేజీల మీద ఇంకా 2.5 కేజీ ఉంటుంది. అయితే ఇంకా కారం చూడండి, 4 గిద్దల కారం ఉంది.
ఇది కారం పొడి.
కారం ఎక్కువ పట్టదు చిక్కుడుకాయ పచ్చళ్ళకి. మామిడికాయకి వాటికి అయితే ఉసిరికాయ పట్టుద్ది కానీ. అదిగో చిన్నుల్లిపాయలు,
ఇది
ఇదేమో ఆవు పిండి అండి. పావు కిలో ఆవాలు పిండి చేసా మెత్తగా.
ఇది కల్లుప్పుని
కల్లుప్పు అయితే మెత్తగా పిండి మెత్తగా చేసాము, అందులో కరగదు కదా, అందుకని మెత్తగా మిక్సీ చేసి మెత్తగా చేసాము. ఇదిగోండి మెంతులు చిన్నుల్లిపాయలు ఇవి మెత్తగా వేసాం మిక్సీలో. అయితే ఇదిగో నిమ్మకాయలు, మా అమ్మాయి మార్కెట్కి వెళ్ళి 50 పెడితే 20 నిమ్మకాయలు దాకా ఇచ్చారు, పెద్ద పెద్ద కాయలు.
జ్యూస్ వేసి
జ్యూస్ చేశాను ఆ నిమ్మకాయలు. పల్లి ఆయిల్ తెప్పించా, మా ఇంట్లో గోల్డ్ ఉంది, అది ఎందుకులే పల్లి ఆయిల్ కమ్మగా వాసన వచ్చిద్దని అది తెప్పించాను.
సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది.
సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది. ఇప్పుడు పచ్చడి మనం అవి వేయించి కలిపేటప్పుడు మరలా నేను చూపిస్తా, వేయించుదాం పదములు.
ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
కలుపు.
చాలు.
ఇదిగోండి ఇట్లా లైట్ అంటే గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే మనం కాయ లోపల విత్తనం కూడా కాస్త ఉడుకుద్ది.
పచ్చి వాసన పోవాలి కదా.
పచ్చి వాసన పోవాలి. మా అమ్మగారు తెగబట్టేవాళ్ళు ఈ పచ్చళ్ళు. చెట్టు ఆర్గానిక్ పంట కదా, ఎంతోమందికి ఇచ్చాం కాయలు ఇవి మేము. అందరికీ కేజీ కేజీ లెక్కనే ఇచ్చేవాళ్ళం. తడాకి ట్రిప్పుకి 3 కిలోల కాయలు దిగుతున్నాయి చెట్టు.
స్టార్టింగ్లో 5 కేజీల పైనే వచ్చినాయి.
మచ్చ.
విత్తనాలు ముదిరినాక కోసాము.
అసలు రోజు రోజు చిక్కుడుకాయ తింటున్నామండి మేమైతే. మాకు ఇది దాని అంతటా అది పడి మొలిచింది. మరి మేము విత్తనం పెట్టలే అసలు.
2 రకాలు ఉన్నాయి.
అంతకుముందు రెడ్ కలర్ కాయ వచ్చింది ఇదే సైజు పింకు. ఇప్పుడేమో గ్రీన్ కలర్లో వచ్చినాయి. చెట్టు మాత్రం పాపం మాకు ఏదో రుణం ఉన్నట్టు కాస్తుంది కాయ. చర్చిలో కూడా ఇచ్చి వచ్చానండి నేను. దేవుడికి ఇస్తే ముందు చెట్టుకాయ మంచిదని అందరికీ ఇచ్చాం. మేమైతే రోజు తింటున్నాం. 3 చోట్ల మొలిచినాయి.
తిప్పుతూ ఉండాలి.
తిప్పుతున్నా
ఇవి తిప్పుకుంటూనే ఉండాలండి, వదిలేయకూడదు.
అంటే ఓ పక్కన ఏగి ఓ పక్కన ఏగకుండా ఉంటాయి కదా.
చక్కగా విత్తనాలు భలే వస్తాయి. ముదిరితే పింక్ కలర్ వస్తుంది కదా,
విత్తనం పింక్ కలర్ వస్తుంది.
కొన్ని వైట్ ఉంటున్నాయి. గనుపు చిక్కుడేమో వైట్ వస్తుంది. ఒక చెట్టుకే 2 రకాలు.
ఇదిగో ఈ చిక్కుడేమో ఇదిగో వైట్ వస్తుంది, ఇది వైట్ చిక్కుడు. ఈ ఇంకోటేమో పింక్ కలర్లో వస్తున్నాయి విత్తనాలు. ఇదిగో విత్తనాలు ఇవి
తిప్పు.
ఈ కలర్లో వస్తున్నాయి విత్తనాలు. 2 రకాల కాయలు ఉన్నాయి మాకు. ఇంకా తోడేద్దామా?
వేగినాయా? తిప్పు తిప్పు
చాలు, ఇంకా ఎరిగినట్టే పొట్లు పగులుతున్నాయి ఇక.
తిప్పు ఒక 2 నిమిషాలు తిప్పు, దీంతో తిప్పు.
వేగిందా ఇటువైపు పచ్చి?
చూడండి, ఇట్లా వేగాలి.
ఇలా వేగాక తోడుకోవాలండి.
మరీ ఏగినా మొక్క గట్టి పడిద్ది.
మెత్తబడిద్దా గట్టిపడిద్దా?
గట్టి పడుద్ది.
ఓకే, సరే అండి.
అది
ఇది తోడిన తర్వాత మీకు మొత్తం వేపినాక చూపిస్తా. ఇదిగోండి, తాలింపు పెట్టుకుందాము. ఓన్లీ ఆవాలు వేసాను. ఈ ఆవాలు వేగాక ఎండుమిర్చి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇంగ వెయ్యి. ఇంకా దించినా కదా ఇప్పుడే వేడి మీద వద్దు. ఎండుమిర్చి వేగాలి ఇంకా. ఇప్పుడే.
వేగిందా?
కలత మీద ఉంది కదా నూనె.
స్టవ్ ఆఫ్ చేసేయాలి.
వేగని.
ఇదిగోండి, ఇవైతే వేగిపోయినాయి. ఇంకా ఇంగువ వేసేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసుకుని. ఆల్రెడీ హీట్ ఎక్కువ ఉంటుంది కదా. ఈ ఎండుమిర్చి చాలా ఘాటు ఉన్నాయి. వెయ్యి.
మేము అన్నిట్లో వేసుకుంటామండి ఇంగువ మాత్రం.
చాలు.
నూరే పచ్చడి తాలింపుల్లో వేసుకుంటాము.
ఓకే,
ఇదిగోండి కాయలు, ఇదిగో ఈ విధంగా వేయించుకుంటే మనం ముందు ఉప్పు కలుపుతున్నామండి.
ఎట్లా వేగాలి
వేడి మీద ఉంది కదా చిక్కుడుకాయ,
చూసి సుమారు చూసుకొని.
సుమారు చూసి కలుపుతాను. చాలకపోతే మళ్ళీ అప్పుడు కలుపుకోవచ్చు మనం.
కారం అది కలుపు, ఆవపిండి
దీంతో కలపాలి, వేడిగా ఉంది.
వెడల్పు తేనా? ఈ ఉప్పు శుద్ధ.
ఇదిగోండి సాల్ట్ వేసాను, ఉప్పు,
ఇప్పుడు ఆవపిండి,
ఆవపిండి,
చిన్నుల్లిపాయ.
చిన్నుల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇది పావు కిలో ఆవాలండి. అంటే కాస్త గుజ్జు కావాలి కదా, 2 కేజీలున్నర కదా కాయలు, కాస్త గుజ్జు కావాలి. ఈ పద్ధతిలో పెట్టుకుంటే పచ్చడి మీరు అసలు వదలరు. ఆంధ్ర పచ్చళ్ళన్నీ ఇయ్యే.
అమ్మమ్మ పట్టేదన్నావు కదా,
మా అమ్మగారు పెట్టేది తెనాలి మాది, మా అమ్మగారు పెట్టేది ఇప్పుడు చూడండి. అన్నీ మెంతులు వేయించినప్పుడు ఆ పిండిలో చిన్నులపాయ వేసినప్పుడు వచ్చింది వాసన, నాలుగేళ్ళకి వెళ్ళుద్ది ఆ వాసన.
స్మెల్ బాగుంటుంది.
చుట్టుపక్కల ఇళ్ళన్నిటికీ వాసన వచ్చింది. ఎవరో పచ్చళ్ళు పడుతున్నారు అనుకుంటారు మేము చిన్నప్పుడు, మేము వాసన వస్తుంటే అన్నీ ఇళ్ళు పక్క పక్కన ఉండే కదా. కాయ బాగుంది.
చెక్కు చెదరల. ఇప్పుడు కారమా?
కారం వేస్తున్నా. ఇది కూడా పావు కిలో మీద కాస్త ఉంటుంది, మరీ ఎక్కువ వేసినా కూడా కారం తినలేము. ఇప్పుడు ఘాటుగా ఉంది కారం.
కారాలు ఎంతైనా తగ్గించుకోవాలండి, కడుపులో మంట వస్తుంది,
అంటే వేద్దాము అరకిలో అనుకున్నా, 2 కేజీలున్నర చిక్కుడుకాయలు కదా వేద్దాం అనుకుంటే అది కట్ చేస్తే వాసన అసలు తట్టుకోలేకపోతున్నాను నేను, ఘాటు ఎక్కువగా ఉంది.
ఘాటు ఎక్కువ వస్తుంది.
వద్దులే మళ్ళీ తినలేము. ఆవ పిండి కూడా ఘాటే.
ఇది చల్లారాక అప్పుడు కలుపుతావా?
ఆయిలా
అది నిమ్మరసం
ఇది ఆరాలి.
ఆ గిన్నెలో వేస్తావా?
ఇందులో వేసి కలపాలి ఆయిల్. ఇదిగోండి అది వేయించాను పల్లి ఆయిల్ మొత్తం కేజీ పావు.
అదే.
ఇది కాస్త ఇందులో కలుపుకుంటే సరిపోయిద్ది ఈ ఆయిల్, మళ్ళీ ఎక్కువ వేద్దాం, చాలా పోతే అప్పుడు కలపచ్చు.
మూడో రోజు తిప్పుకునేటప్పుడు చూసుకో. నోరు ఊరుతుంది. కాయలు బాగున్నాయి టేస్టీగా చిక్కుడుకాయలు.
అసలు కాయ చూడు, అసలు కండతో వేసేదా ఆయిల్ ఇందులో?
ఆరాలుగా అది చల్లారినాక వేసుకోవాలి.
సరే, ఇదిగో ఈ ఆయిల్ కూడా పోస్తున్నాను, తాలింపు పెట్టిన ఆయిల్.
తాలింపు పెట్టుకున్నది ఆరిందా?
దీంట్లో ఇంగ అతుక్కుపోయి ఉంటుంది, అందుకే లాగుతున్నా.
ఇప్పుడే టేస్ట్ చూసి చెప్తా.
మా అమ్మాయి ఇందాక నుంచే నోట నీళ్ళు వస్తున్నాయి, ఊరేసుకుంటూ కూర్చుంది. ఆల్రెడీ ఒకసారి టేస్ట్ చూసేసింది పచ్చడి.
ఉప్పు చూసుకొని వేసుకోండి, ముందే ఎక్కువ వేసుకున్నారనుకో తర్వాత కష్టం. ఇప్పుడు నిమ్మరసం కలుపుతాం కాబట్టి చూసి.
నిమ్మరసం కలుపుతా సరిపోయిద్ది ఆ ఉప్పు కూడా. నేను తీసింది కరెక్టే ఉప్పు, ఎందుకంటే 2 కేజీలున్నర కదా ఈ కాయలు, మరి పట్టుద్ది అది ఆ ఉప్పు. ఆ ఇంగవాసన చూడు ఎట్టు వస్తుంది
చిక్కుడు
తాలింపు.
ఫస్ట్ టైం మా అమ్మమ్మ స్టైల్లో చేస్తుంది మమ్మీ.
అబ్బాయి
మా అమ్మమ్మ గారు దోసకాయ పచ్చడి, వంకాయ పచ్చడి అన్నీ పట్టేవాళ్ళంట.
అసలు వంకాయ పచ్చడి ఎంత కమ్మగా ఉండేది, పుల్ల పుల్లగా ముక్క కరకరలాడిపోతా.
ఆ కలర్ చూస్తుంటేనే ఆహా అనిపిస్తుంది. Old is gold. అందరికీ రాదు పచ్చళ్ళు పట్టడం, చేతి వాటం కూడా ఉంటుంది. మా అమ్మమ్మ చేతి వాటం మమ్మీకి వచ్చింది, బాగా పడతారు.
మా అమ్మగా
ఏ పచ్చడైనా సరే పర్ఫెక్ట్ ఉంటుందండి.
కరెక్ట్గా సరిపోయిందమ్మ.
ఇప్పుడు నిమ్మరసం కూడా వేస్తావా? గిన్నెలో వేసాక వేస్తావా? ఇది గిన్నెలోకి వేసేసుకుందాం.
ఎట్లుందో చూడండి పచ్చడి. నిమ్మకాయ కలుపుతున్నాను.
సూపర్.
మా అమ్మాయి లొట్టలేసేస్తుంది, ఆమె నేను ఆపలేను ఇంకా.
ఇప్పుడు నిమ్మరసం.
ఇదిగోండి నిమ్మరసం కలిపేస్తున్నాను, ఆరిపోయిందిలేండి.
నాకు ఆవకాయ ఇష్టం చింతపండుతో కన్నా కూడా.
ఈ ఉసిరికాయలు కూడా అంతే, నాకు ఆవకాయే ఆవకాయే అంటది ఈ పిల్ల.
ఆవకాయ నచ్చిద్ది. ఆ చింతపండు ఫ్లేవర్ ఎందుకో ఇష్టం ఉండదు.
చింతపండు ఫ్లేవర్ కొన్నిటికి.
కానీ బాగానే ఇచ్చాడు 50 రూపాయల కాయలు. విడిగా 5 రూపాయలు అమ్ముతున్నారంటే కాయ.
మార్కెట్లో ఎంత ఉందో అడగరా, ఈ చిన్నగా కనపడుతుంది, మరి స్మాల్గా ఉంది. బండి మీద వస్తుంటే తీసుకుంది. అతను బండి వేసుకొని వెళ్తున్నాడు.
గుజ్జు గుజ్జు.
ఆ కలర్ ఉంది అసలు. మూడో రోజుకి ఇంకా సూపర్ ఉంటుంది పచ్చడి. మూడో రోజు నేను షార్ట్ వీడియో పెడతానండి, చూడండి కలిపేటప్పుడు.
ఇది ఇలా ఉంటే గుజ్జు పచ్చడి కలుపుకోవడానికి బాగుంటుంది. గుజ్జు లేకుండా ఊరికే మొక్క కతుక్కుపోయి ఉంటే అసలు
తినలేము.
అన్నీ ఆయిల్ కూడా మరికాస్త వేసాం కదా.
ఇప్పుడు సీజన్ కదండి, ఈ చిక్కుడుకాయలు ఇట్లా విత్తనాలు ముదురున్న కాయలు తీసుకొని మీరు కూడా పట్టుకోండి. 1 కేజీ అయినా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి.
అసలు పట్టిన తర్వాత, పచ్చడి పట్టిన తర్వాత అది నా వారం రోజులు మాగిన తర్వాత సీసా తోడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరలా సంవత్సరం వరకు అప్పుడే బట్టి తీసి కంచంలో వేసుకుని తిన్నట్టుగా ఉంటుంది పచ్చడి. అది మాత్రం తెలుసుకోండి, ఏ పచ్చళ్ళైనా సరే, ఆవకాయ అయినా ఉసిరికాయ అయినా. ఉసిరికాయ మాది సంవత్సరం వచ్చింది బట్టి చూడండి, కొత్త పచ్చడిలాగా ఉంది. నేను తీస్తూ ఇప్పుడు వేసుకుంటుంటే ఇప్పుడే పట్టిన పచ్చడిలాగా ఉంది. సీసాలో పెట్టి పెడుతున్నా.
అవును.
అంటే కొంత ఫస్ట్లో కొంత వాడాము, మిగతాది సగం మాత్రం అందులో పెట్టేసాము. అది
ఆహా, పర్ఫెక్ట్గా వచ్చింది.
మా అబ్బాయికి చిక్కుడుకాయలంటే ఇష్టం బాగా. చిక్కుడుకాయ కూర వండమ్మా, చిక్కుడుకాయ కూర వండమ్మా అంటాడు మా వాడు.
టేస్ట్ కూడా ఇప్పుడే చూసి చెప్తా మీకు ఎలా ఉంది.
అది రెడీ అయింది.
కలర్ కూడా అదిరిపోతుంది.
మాకు మా ఇంట్లో తినేదానికన్నా పచ్చళ్ళు ఆళ్ళకిళ్ళకి పెట్టడమే ఎక్కువ. మేము
తినేది తక్కువ, చేసేది ఎక్కువ.
చేసేది ఎక్కువను, ఇతరులకు పంచడం ఎక్కువ మేము.
అసలు ఎంత బాగుందో కదా.
ఎందుకంటే మేము ఆంధ్ర నుంచి వచ్చినప్పుడు ఇక్కడ నాకు అసలు ఏవి తెలిసే కావు. ఎక్కడ ఏం కాయలు కొనుక్కోవాలో తెలియక అల్లాడిపోయాం మేము పచ్చళ్ళకి. ఇక్కడ వాళ్ళు కూడా పాపం అట్లానే బాధపడతారు కదా, కొత్తగా ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు తినాలనిపిస్తుంది. చాలామంది మీ పచ్చళ్ళు పెట్టండి అబ్బా అని పెట్టించుకొని ప్రతి సంవత్సరం పచ్చళ్ళు అడుగుతారు.
ఇలా కనుక మీరు చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, మీరే అంటారు తర్వాత.
చూడండి పచ్చడి ఇప్పుడే అసలు తినాలనిపిస్తుంది.
సూపర్ ఉంది కదా,
చూడండి ఇప్పుడు చూడండి,
సూపర్.
నేనేదో 3 రోజుల నుంచి చూపించవసరంలా, మీకు ఇప్పుడే కనపడుతుంది పచ్చడి రూపం. పచ్చడి అంటే ఇలా ఉండాలి టేస్ట్.
బాగుంది.
ఇప్పుడు మా అమ్మాయికి తినిపిస్తాను.
దీన్ని ఈ పచ్చడి మళ్ళీ షార్ట్ వీడియో పెడతాను. మూడో రోజు పెడతానండి షార్ట్ వీడియో. ఇప్పుడైతే తినేది కూడా ఒకటి షార్ట్ వీడియో పెడతా.
అసలు నోరు ఊరిపోతుంది నాకైతే. అంటే పచ్చడి ఉప్పు కరుగుద్దని కలుపుతున్నా మళ్ళీ. నీకు పెట్టాలి కదా ఇప్పుడు.
ఉప్పు ఆల్రెడీ మిక్సీ వేసామండి. కల్లుప్పుని ఎప్పుడైనా కల్లుప్పే ఎక్కువ వాడుకోండి ఇంట్లో కూడా మీరు.
నేను ఆవకాయలో కూడా కల్లుప్పు తెచ్చి వెచ్చబెట్టి, ఇది కూడా వెచ్చబెట్టే కలిపాము. ఇప్పుడు వెచ్చబెట్టి మెత్తగా మిక్సీ చేశాను నేను. ఆవకాయలో కూడా అంతే చేస్తాను నేను.
ఒకసారి మొత్తం చెప్పు ఎట్లా చేసావు.
2.5 కేజీలు చిక్కుడుకాయలు, ఒక అరకిలోకి తగ్గుద్ది ఉప్పు. అరకిలోకి ఉప్పు తగ్గింది. కారం మాత్రం 3 గిద్దలు కారం వేసా, ఎక్కువ వద్దులే పట్టదని. 3 గిద్దల కారం, పావు కిలో ఆవపిండి, ఒక గుప్పెడు మెంతులు. ఆ మెంతులు వేగిన తర్వాత 4 చిన్నుల్లిపాయలు ఒలిసాను, 2 చిన్నుల్లిపాయలు ఇందులో వేసాను, 2 ఏమో మెంతిపిండిలో వేసాను. ఇవన్నీ మళ్ళీ ఎండుమిర్చి తాలింపులు, ఆవాలు, ఎండుమిర్చి, మళ్ళీ ఇంగ వేసి చూడండి ఈ పచ్చడి చూడండి, దీని రూపం ఇప్పుడు ఎట్టుందో చూడండి.
ఇప్పుడు కలుపు అయితే ఫస్ట్.
నిజమైన ఆవకాయ అంటే ఇదే అని అనుకోవాలన్నమాట.
సూపర్.
ఇది చాలా
గ్రేవీ సరిపోయిద్దా?
అమ్మా ఇప్పుడే కలిపా, ఘాటుగా ఉంది కారం.
సరే సరే అండి, మీరు కూడా ట్రై చేయండి.
అన్నం కలిపి పెట్టని ట్రై చేయండి అంటున్నావు.
చెప్పని మీరు కూడా చేసి కంపల్సరీగా ఎలా ఉందో చెప్పండి. చిక్కుడు ఆవకాయ.
అమ్మ చేతి ముద్ద తినండి మీరు కూడా చేయించుకొని. మమ్మ ఎప్పుడు ఏ పచ్చడి పెట్టినా ఇట్లానే కలిపి, అది అటు జరుపు అన్నం పడుద్ది, ఇట్లానే కలిపి ఎదురు కూర్చునే వాళ్ళం బేషన్కి అందరం.
సరే కలుపు. అమ్మమ్మ మూడో రోజు తిరగేస్తారు కదా ఆవకాయ పచ్చడి, అందరికి పిల్లలందరికీ ముద్దలు కలిపి పెట్టేది.
కలిపినప్పుడే పెట్టేది ముందే, మళ్ళీ అప్పుడు పెట్టేది, ఎప్పటికప్పుడే చుట్టూ చేరేవాళ్ళం.
మళ్ళీనేమో మాడుపు కారం రోట్లో దంచేది, రాత్రి వండిన అన్నం ఉంటే అది కూడా కలిపి ముద్దలు పెట్టేది నేను ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు.
ఇప్పుడు నందులపేట తెనాలి, అక్కడ పక్కన భారతమ్మ ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, భారతమ్మ ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు.
చెప్పు.
ఈ పచ్చళ్ళు కలుపుకొని మేము అన్నాలు తింటుంటే పొద్దున పూట అసలు వాళ్ళకంటే నోళ్ళు ఊరేయంట. అప్పుడప్పుడు చెబుతుంటారు.
వాళ్ళకన్నా పెట్టారా ఎప్పుడన్నా? నోళ్ళు ఊరించుకోవడమే.
వాళ్ళు పట్టుకుంటారుగా ఆంటీ వాళ్ళు కూడా. అయినా మేము తినే విధానం చూస్తే వాళ్ళకంట నోరు ఊరేదంట. నాకు ఇప్పుడు కలుపుతుంటే ఆ మాట రావట్లే నాకు.
ఫస్ట్ అయితే పెట్టు, టేస్ట్ చూస్తాను.
తిను, నీ మొఖం మీద పెట్టుకోకే.
సూపర్ ఉందండి,
నేను కూడా చూస్తాను.
అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చిక్కుడుకాయ కూడా తింటుంటే భలే ఉంది,
బాగా వేగింది కదా,
సూపర్ ఉంది.
నేను ఇట్లా పెట్టుకుంటానులే చేతులు, మళ్ళీ నీకు ఎంగిలి పెట్టకూడదు.
ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. బాగుంది కదా,
అస్సలు నేను ఇంక ఎట్ట చెప్పాలో తెలియట్లా.
నిజంగా సూపర్ ఉందండి. మా డొప్ప మేము కొట్టుకున్నాం అనుకోకండి, మీరు ట్రై చేసి చెప్పండి.
కలపండి, కలిపి మీరు కూడా చెప్పండి.
ఆ నిమ్మకాయ ఫ్లేవరు
బా ఎంత టేస్ట్ ఉంది
మరేమనుకుంటున్నావు?
అసలు. అన్నం ఏం లేదు, అచ్చగా ఇదే తింటారు అన్నం మాత్రం.
ఓకే అండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంక పచ్చళ్ళ సీజన్ కదా, మళ్ళీ మీకు ఆవకాయ రెసిపీ అలాంటివన్నీ ముందు ముందు మన ఛానల్లో వస్తాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి ఈ పచ్చడిని.
నా చేతి నిండా పచ్చడి అయింది.